Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గజ్జల రాజు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేసినందుకు గాను కార్మికులతో కలిసి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడు గల్ఫ్ కార్మికులతో కలిసి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గల్ఫ్ కార్మికుల కోసం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని తప్పకుండా అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దిగారి శ్రీనివాస్ గల్ఫ్ కార్మికులను శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో parliament co convener Chakradhar Reddy, మాజీ ఎంపీటీసీ గుండెల శ్రీనివాస్, పెద్దిగారి శ్రీనివాస్, ఓరుగంటి తిరుపతి, ఆగుల రాజేశం, ఆంజనేయులు, మచ్చ కొండయ్య, దేవేందర్, మఠరాణి, కలకొండ కిషన్ రావు, వేణు, గల్ఫ్ కార్మికులు జనగామ శ్రీనివాస్, తోట ధర్మేందర్, మహేష్, పలువురు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరుపతి అన్న, ఆ శ్రీనివాస్ చుట్టూ.
రైట్. మన తెలంగాణ రాష్ట్రం నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి మధ్య ప్రాచ్యాత దేశాలకు వలసలు జరుగుతూ ఉన్నాయి. ఈ వలస వల్ల మన రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని చెప్పి గతంలో కమిటీ నివేదిక ఇవ్వడం జరిగింది. వలస అనేది అభివృద్ధిగా మార్గం నడవాలి కానీ ఎటువంటి ఇబ్బందులు కలగద్దని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి రెండు వందల ఐదు జీవో తీసుకొచ్చి గల్ఫ్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్ నెల పదహారో తారీఖు నాడు తాజ్ దక్కన్లో సమావేశం ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మిక సంఘాలతో సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ పదహారు తారీఖు ఒకరోజు ముందే దీన్ని అమలు చేసి గల్ఫ్లో నివసిస్తున్న పదిహేను లక్షల మంది కార్మికులకు ఇలా
ఎలక్షన్లప్పుడు చెప్పడం, ఎలక్షన్లు ముగియగానే మర్చిపోవడం తప్పితే గల్ఫ్ కార్మికుల గురించి కానీ, గల్ఫ్లో నివసించి కష్టాలు పడుతున్న వాళ్ళ గురించి కానీ ఎన్నడూ ఆలోచన చేయలే. ఎలక్షన్ రాగానే వాళ్ళ టీఆర్ఎస్లో ఉన్న కొంతమందిని పెట్టుకొని మొత్తం గల్ఫ్ కార్మికులకు ఏదో చేస్తున్నట్టు టీవీలలో పే పేపర్లలో ప్రకటనలు ఇస్తూ మరి వాళ్ళకి ఏం చేసింది మనం చూడలే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత మరి మొదటి నెలలోనే మరి ఈ గల్ఫ్ ఎవరైతే గల్ఫ్లో ఉండి అక్కడ ఏవైతే అనుభవాలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారికి వీరు హోటల్లో కలిసి ప్రత్యేకంగా నివేదించడం జరిగింది నివేదించడం జరిగింది. వారు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని విషయాలు తెలుసు. ఈ విషయంలో కేకే మహేందర్ రెడ్డి గారు కూడా గతంలో మరి గల్ఫ్ కార్మికుల గురించి వాడు మాట్లాడి గల్ఫ్కి వెళ్ళి కూడా, దుబాయ్కి వెళ్ళి కూడా వారు అక్కడ వారి స్థితిగతులను చూడడం జరిగింది. వారి దగ్గర ఉండి చూసారు కాబట్టి ఈరోజు గల్ఫ్ కార్మికుల గురించి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి పెట్టినప్పుడు ఆయన ప్రత్యేకమైనటువంటి ఒక జీవో ఏర్పాటు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ బోర్డు ప్రకటించడం మరి తెలంగాణ ప్రజలు ఎంతోమంది కన్నా తల్లిదండ్రులను, భార్య పిల్లల్ని విడిచిపెట్టి దుబాయ్, బొంబాయి, బొగ్గుబాయి దేశాలు పోతే మరి గత ప్రభుత్వం కేసీఆర్ గారు మరి వాళ్ళ ఓట్ల గురించి ఆలోచించి మీకు గల్ఫ్ బోర్డు ప్రకటిస్తా అని చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పి వాళ్ళ ఓట్లను దండుకున్నారు. మరి ఆ దుబాయ్ దేశంలో కానీ ఈ గల్ఫ్ బాధితులు దాదాపు ఇరవై రెండు వందల మంది చనిపోతే కనీసం వాళ్ళను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలా ఆ చనిపోయిన వాళ్ళకే సహాయం చేయలేదు, కానీ ఉన్న వాళ్ళై ఈ దుబాయ్ పోయిన వాళ్ళై అరే ఇక్కడ లేరు కదా అని చెప్పి రేషన్ కార్డులో కూడా పేరు తీసేసిన ఘనత మన కేసీఆర్ది. ఇవాళ రుణమాఫీ కాలేదు అని చెప్పి కొంతమంది ఈ యొక్క రైతు వేదికల చుట్టూ తిరుగుతున్నారు. మరి మీకు రుణమాఫీ ఎందుకు కాలేదని చెప్తే అడిగితే అయ్యో మాది రేషన్ కార్డులో పేరు లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అగో అటువంటి గల్ఫ్ బాధితుల గురించి ఏం ఆలోచించండి కేసీఆర్? ఏం ఆలోచించలేదు. ఉన్న రేషన్ కార్డులో కూడా పేరు తీసేసిన ఘనత కేసీఆర్ది. మరి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గల్ఫ్ బాధితుల విషయంలో మరి వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరగద్దని చెప్పి వాళ్లకు అక్కడ చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, మరి వాళ్ళ గల్ఫ్ బాధితుల కుటుంబాలకు మన ప్రైవేటు సంస్థ స్కూళ్ళల్లో వాళ్లకు కూడా ఫ్రీ చదువులను కూడా ఇవ్వడం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మేము మా ముస్తాబాద్ మండల ప్రజల పక్షాన మరియు గల్ఫ్ బాధితుల పక్షాన వారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం.